అయితే రాజులకు రాజులకు యుద్ధాలు జరిగేవి మన దేశంలో, కానీ ధర్మ యుద్ధాలు చేసేవాళ్ళు. ఇక్కడ యుద్ధం, భారత యుద్ధం ఇక్కడ జరుగుతూ ఉంటే, మహాభారత కురుక్షేత్ర సంగ్రామం జరుగుతూ ఉంటే పక్కన కూటళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారట. యుద్ధం జరుగుతున్నటువంటి స్థలంలో కిలోమీటర్ దూరంలో కూలి వాళ్ళు, చేన్ల పనులు చేసుకునే వాళ్ళు ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారట. అంత ధర్మంగా యుద్ధం చేసేవాళ్ళు. సూర్యోదయం అయిందంటే కత్తి పట్టుకునే వాళ్ళు, సూర్యాస్తమయం అయిందంటే కత్తి వదిలేసేవాళ్ళు. శత్రువు మెడ పైన కత్తి ఉన్నా గానీ సూర్యాస్తమయం అయిందంటే చాలు, కత్తి శంఖం ఊదిండ్రంటే చాలు, యుద్ధం విరమించి వెళ్ళిపోయేవాళ్ళు. అంత ధర్మ యుద్ధాలు చేసినటువంటి దేశం ఇది. కానీ ఈ దురాక్రమణ, ఈ నయవంచన, రాత్రిపూట వచ్చి మనుషులను చంపడం, పండుకున్న చోట గొంతులు కోయడం, ఇలాంటిది అలవాటు లేనటువంటి దేశం ఇది. వాళ్ళు కలలోనైనా ఊహించలేదు. కానీ సింధు రాజ్యం పైన తోడేలులాగా దాడి చేసి ఒక మానవ మృగం సింధు రాజ్యాన్ని మొత్తం ధ్వంసం చేశాడు. అప్పుడు ఈ దేశం లోపల మళ్ళీ ఒకసారి జాతీయ భావం మేల్కొన్నది, దేశభక్తి మేల్కొన్నది, ఈ దేశాన్ని రక్షించుకోవాలనే ఒక ధర్మనిష్ట మేల్కొన్నది. ఆ రోజు సుమారు మూడు వందల సంవత్సరాలకు పైగా మన వాళ్ళు పోరాటం చేసి మళ్ళీ ఎవరిని రానియలేదు. సరిగ్గా మళ్ళా వెయ్యో సంవత్సరంలో గజని ఈ దేశంలోకి దండయాత్ర చేశాడు. దాని తర్వాత మళ్ళా రెండు వందల సంవత్సరాలు పోరాటం చేశారు, గోరి దండయాత్ర చేశాడు. మళ్ళా వందల సంవత్సరాలు పోరాటం చేశారు. చేసిన తర్వాత తైమూర్ లంగ్, నాదిర్ షా, ఆ తర్వాత ఇబ్రహీం లోడి, తర్వాత బాబర్ లాంటి వాళ్ళంతా విదేశాల నుంచి మన దేశం మీదకి యుద్ధానికి వచ్చారు. ఆ బాబర్ వచ్చి మొఘలాయి వంశాన్ని స్థాపించి ఢిల్లీలో మొఘల్ సల్తనత్ ఏర్పాటు చేశాడు మొట్టమొదటిసారిగా. ఆ బాబర్ తర్వాత హుమాయూన్, తర్వాత జహాంగీర్, తర్వాత షాజహాన్, ఆ తర్వాత మొఘల్ రాజుల్లో చివరి రాజు, క్రూరమైనటువంటి రాజుగా చెప్పబడేటటువంటి ఔరంగజేబు యొక్క పరిపాలన జరుగుతున్నటువంటి సమయం అది. ఔరంగజేబు పదహారు వందల పద్దెనిమిదిలో పుడితే ఛత్రపతి శివాజీ మహారాజు పదహారు వందల ముప్పైలో పుట్టాడు. అప్పటికే అక్కడ షాజహాను, షాజహాన్ యొక్క అనుచరులైనటువంటి ఆదిల్ షాలు, బీజాపూర్ సుల్తాన్లు, ఈ అన్ని రకాలైనటువంటి ముస్లిం రాజ్యాలను పరిపాలించే రాజులంతా కలిసి షా శివాజీ యొక్క తండ్రిని ఇక్కడి నుంచి వెళ్ళగొట్టారు. ఆయన బెంగళూరులో నివాసం ఉన్నాడు. ఆయనకున్నటువంటి చిన్న రాజ్యాన్ని వాళ్ళ అనుచరులకు అప్పగించాడు ఆయన. ఆ సమయంలో అంత క్లిష్ట పరిస్థితుల్లో శివాజీ మహారాజ్ జన్మించాడు. తన తల్లి జిజియాబాయి ఉగ్గు పాలతో ఆయనకు శ్రీమద్ రామాయణ మహాభారతాది కథలను నూరిపోసింది. అనేక మంది వీరుల యొక్క చరిత్రలను చెప్పింది, ఋషుల యొక్క చరిత్రలను బోధించింది. ఓ దిక్కు మొఘల్ రాజులు ఈ దేశంలో జిజియా పన్ను అంటే జుట్టుకు పన్ను, బొట్టుకు పన్ను వేస్తూ ఉంటే జిజియాబాయి మాత్రం తన కొడుకుకు ఈ దేశం యొక్క గొప్పతనాన్ని నూరిపోసి గొప్ప వీరునిగా తీర్చిదిద్దింది.
అలా తల్లి ఒడిలో పెరిగి పెద్దవాడైనటువంటి శివాజీ భారతదేశం యొక్క మొత్తం చరిత్రను అధ్యయనం చేసి జరుగుతున్నటువంటి పరిస్థితులన్నింటినీ అంచనా వేసుకొని కొద్ది రోజులు మౌనంగా ఉన్నాడు. సరిగ్గా పంతొమ్మిది సంవత్సరాల వయసు వచ్చేసరికి సుమారు పద్నాలుగుకు పైగా దుర్గాలను జయించాడు. మెల్లమెల్లగా మొఘల్ రాజ్యానికి పొగబెట్టడం మొదలుపెట్టాడు. ఔరంగజేబుకి వార్త చేరింది, ఎవరి శివాజీ, ఎందుకు ఈ విధమైనటువంటి దాడులు చేస్తున్నాడు, ఇతని యొక్క లక్ష్యం ఏమిటి అని ఔరంగజేబు అనేక మంది వేగులను పెట్టాడు. కానీ శివాజీ ఎక్కడ లొంగలేదు. తన యొక్క దీక్ష హిందూ ధర్మ రక్ష, హిందూ ధర్మ రక్షణ కోసం తన జీవితాన్ని అంకితం చేయాలన్నాడు అనుకొని హిందూ రాజులను మొత్తం కూడగట్టాడు. భారతదేశం యొక్క చరిత్రను మొత్తం వాళ్ళకు ప్రబోధించాడు. ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ వాళ్ళకు అవగాహన చేయించాడు. ఈ దేశము పరాయి దేశస్తుల యొక్క దాడిని ఎదుర్కోవాలంటే అందరిలో ధర్మనిష్ట ఉండాలని శ్రీకృష్ణుడు బోధించినటువంటి శ్రీమద్ భగవద్గీతలోని సారాంశాన్ని హిందూ రాజులకు అందరికీ అర్థం చేయించాడు. అర్థం చేయించి ఈ దేశంలో హిందూ స్వాభిమానాన్ని, మరాఠా స్వాభిమానాన్ని రగిలించాడు. రగిలించి కొద్ది మంది అనుచరులతోటి ఔరంగజేబు కంట్లో నలుసుగా మారిపోయాడు. దొరకడం లేదు. పాతకాలంలో రాజుల్లాగా ధర్మానికి కట్టుబడి ఉండాలని కూడా అనుకోలేదు. ధర్మానికి నిష్ఠతో ఉన్నప్పటికీ అవసరమైనప్పుడు యుద్ధ వ్యూహాలలో శత్రువును జయించేందుకు ఎలాంటి వ్యూహమైన అవలంబించి శత్రువును దెబ్బతీయడం శివాజీ తన యొక్క లక్ష్యంగా పెట్టుకున్నాడు. అప్పుడే మొదటిసారి గెరిల్ల యుద్ధం అనేటటువంటి యుద్ధాన్ని శివాజీ మహారాజు మొట్టమొదటిసారి భారతదేశంలో హిందువుల యొక్క మెదళ్లలో నాటాడు. గెరిల్ల యుద్ధం, మెరుపు దాడులు చేయడం, కొండలపైకి చీకట్లో పాకడం, అర్ధరాత్రి కూడా వాళ్ళ కోటల మీద దాడి చేయడం, వాళ్ళకు భయపడకుండా వాళ్ళ యొక్క స్వాభిమానాన్ని తిరిగి నిలబెట్టడం, అవసరం వచ్చినప్పుడు తల వంచి తప్పించుకొని మళ్ళీ వాడిపైన దాడి చేయడం, ఈ వ్యూహాలన్నీ పాతకాలపు భారతీయ యుద్ధ వ్యూహాలను చెరిపివేసి హిందూ సామ్రాజ్య అభిమానాన్ని రగిలించాడు. కాబట్టే శివాజీ ఈ రోజు కూడా ఈ దేశంలో పూజనీయుడయ్యాడు, పూజనీయుడయ్యాడు. అలా పంతో పదహారు వందల ముప్పై దాటి ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత ఆయనకు ముప్పై ఏళ్ళు వయస్సు వచ్చే నాటికి బా మొత్తం భారతదేశం అంతా అక్కడక్కడక్కడక్కడక్కడక్కడ కాషాయమయం చేసేశాడు హిందూ సామ్రాజ్యం. ఇవాళ దక్షిణాది దేశాల్లో మీరు తమిళనాడులో పోయి చూడండి, ఎన్ని అద్భుతమైన దేవాలయాలు ఉన్నాయి. మనం ఇలాంటి తలకు పగిడి కట్టుకుంటే తంజావూరు కోటను, చిదంబరం దేవాలయము, మధురై మీనాక్షిను చూస్తే మన పకడి మూడు కింద పడిపోతుంది. అంత పెద్ద దేవాలయాలు నిర్మించారు. ఆ దేవాలయాలను ఎవరి వల్ల రక్షింపబడ్డాయి? మహారాష్ట్ర దగ్గరనే విదేశీ దురాక్రమణదారులకు, మొఘలాయులకు అడ్డుకట్ట వేసి దక్షిణ భారతదేశం దిక్కు కన్నెత్తి చూడకుండా చేసినటువంటి మహానుభావుడు కాబట్టి ఇవాళ దక్షిణ దేశంలో ఇన్ని అద్భుతమైనటువంటి దేవాలయాలు నిలబడ్డాయి. అది శివాజీ చేసినటువంటి పని.
అంతేకాదు, ఆయన కేవలం హిందూ స్వాభిమాని కాదు, నౌకాదళాన్ని ఏర్పాటు చేశాడు. భారతదేశంలో నౌకాదళాన్ని హిందూ సామ్రాజ్య స్థితికి అనుకూలంగా నౌకాదళాన్ని తీర్చిదిద్దాడు. అట్లానే ఒక అఫ్జల్ ఖాన్ అనేటువంటి వాడిని ఔరంగజేబు పంపిస్తే మోసకారితనంతో వాడు ఇంత పొడుగున్నాడు, శివాజీ చిట్టెలకలాగా చిన్నగా ఉన్నాడు. నేను వాడిని బంధించేస్తాను, నా కవిగిట్లో వేసి వాడిని పిసికేస్తాను అని వాడు అఫ్జల్ ఖాన్ ఉవ్విళ్ళూరుతున్నాడు. లోపలికి రప్పించారు. అన్ని మొత్తం స్కానింగ్ అయిపోయింది. బయట లోపలికి రాగానే కౌగిలి బంధించి చంపేద్దాం అనుకున్నాడు అఫ్జల్ ఖాన్. శివాజీ చేతిలో కత్తి లేదు. అందరు అనుకున్నారు అంత దుర్మార్గం దగ్గరికి పోతున్నాడు, శివాజీ బతికి బయటికి వస్తాడా, మళ్ళా బతికి బట్ట కడతాడా అని అందరు అనుకున్నారు. కానీ వాడు దాడి చేసే లోపే తాను వేసుకున్నటువంటి ఇనుప గోర్లతోటి వాని పొట్ట చీల్చి వాడి పేగులు వాడి చేతిలో పెట్టి మరోసారి అలాంటి దొంగ దెబ్బ తీయకుండా వానికి బుద్ధి చెప్పాడు శివాజీ మహారాజ్. అట్లానే ఇంకొకడు షయిస్తా ఖాన్ అనేవాడు ఇట్లా వాడిని అట్లానే దెబ్బతీశాడు. ఇంకొకటి పంపించాడు ఔరంగజేబు. వాడు శివాజీ సైన్యం కంటే పదిహేను రెట్ల సైన్యాన్ని మొత్తం పూనా, ఆ మొత్తం నగరం అంతా పూనా చుట్టుపక్కల ఉండేటటువంటి మొత్తం ఏర్పాటు చేశాడు. శివాజీ అందరూ అనుకున్నారు అంత పెద్ద సైన్యం మీద శివాజీ ఎట్లా దాడి చేస్తాడు, చేయడం సాధ్యమవుతుందా, చాలా తక్కువ మంది సైన్యం ఉన్నారు, శివాజీ ఎట్లా లోపలికి ప్రవేశిస్తాడని అందరూ అనుకున్నారు. శివాజీ ఎంత వ్యూహం చేశాడంటే వాళ్ళ పవిత్ర నెలం నెల జరుగుతూ ఉంటే వాళ్ళందరూ ఉపవాసాలు చేసి ప్రార్థనలు చేసి పడుకున్నటువంటి సమయంలో అర్ధరాత్రి లోపల కోట అర్ధరాత్రి కోట లోపలికి ప్రవేశించి ఆ సైన్యాన్ని మొత్తం ఊచకోత కోసి వాళ్ళని మొత్తం పారిపోయేటటువంటి గొప్ప వ్యూహానికి శివాజీ మొట్టమొదటిసారి శ్రీకారం చుట్టాడు. కాబట్టి హిందూ స్వాభిమానాన్ని నిలబెట్టాడు. ఈ దేశంలో జుట్టుకు, ఈ దేశంలో బొట్టుకు, ఈ దేశంలో మందిరానికి, ఈ దేశంలో ఆచార సాంప్రదాయాలకు, ఈ దేశంలో నదులకు, ఉత్సవాలకు అన్నిటికీ గౌరవం కలిగేటట్టు చేశాడు. అన్ని రకాల హిందూ ధర్మ పరిరక్షణకు నిలబడ్డాడు. అంతేకాదు, మొట్టమొదటిసారి పదహారు వందల డెబ్బై నాలుగులో హిందూ సామ్రాజ్య పట్టాభిషేకం చేసి హిందువులంతా ఎప్పుడైనా ఒకసారి హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించుకోవాలని మనకు ఆనాడే బాటలు వేసినటువంటి మహారాజు శివ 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 శివాజీ ఛత్రపతి శివాజీ మహారాజు.